దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము పేతురు జీవితాన్ని యేసు ప్రభు ఏ విధంగా మార్చాడో మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మొదటి వాక్యం నుంచి కొన్ని వాక్యాలు చదువుకుందాం. జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచూ ఉండిరి. ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించు ఉండెను. ఒకానొక సమయంలో యేసు ప్రభు సువార్త ప్రకటించడానికి గెన్నేసరెతు సరస్సు తీరమునికి వెళ్ళినప్పుడు ఆయన వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక మంది యేసు ప్రభు మీద పడుతుంటే ఆయన ఒక దోణిని ఎంచుకొని ఆ దోణిలో నుండి జనసమూహం అందరికీ కూడా వాక్యాన్ని బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ యొక్క బో దోణి ఎవరిదనంటే సీమోను అనేటువంటి పేతురుదిగా మనం చూస్తూ ఉన్నాం. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే పేతురు రాత్రంతా శ్రమపడినప్పటికి కూడా ఒక చేప పట్టలేదు. ఆయన ఎంతో నిరుత్సాహంతో ప్రయాసంతో ఉన్నాడు. అయినా యేసు ప్రభు దోణి కావాలని అడిగినప్పుడు వెంటనే పేతురు యేసు ప్రభుని తన దోణిలోనికి ఎక్కించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగో వచనం, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడుతున్నా కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతుమని ఆయనతో చెప్పెను. సో యేసు ప్రభు చెప్పిన మాటకి పేతురు ఏమంటున్నాడు అని అంటే, మేము రాత్రంతా ప్రయాసపడినాం కానీ మేము ఒక్క చేపను పట్టలేదు, అయినప్పటికీ నీ మాట ప్రకారంగా మేము వల వేస్తామని అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క మాట ప్రకారంగా పేతురు వల వేశాడో ఆరో వచనం, వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టినట్లుగాను వారి వలలు పిగిలిపోతున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఎనిమిదో వాక్యాన్ని మనం గమనిస్తే, పేతురు అది చూచి యేసు ప్రభు ఎదుట మోకాళ్ళ మీద నిలబడుకొని సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడినని చెబుతూ ఉన్నా. పదకొండవ వాక్యాన్ని గమనిస్తే పేతురు సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు యొక్క జీవితము అంతగా ఆశీర్వాదించబడటానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి యేసు ప్రభుని తన దోణిలోనికి ఎక్కించుకున్నాడు. రెండవది యేసు ప్రభు యొక్క మాట ప్రకారంగా చేశాడు. మూడవది మోకాళ్ళని సాగిలపడి ఆయన ఎదుట నేను పాపాత్మను ఒప్పుకుంటూ ఉన్నాడు. నాలుగవది సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎప్పుడైతే మనము పేతురు వంటి ఈ లక్షణాలు కలిగి ఉంటామో మనము తప్పకుండా మన జీవితము ఆశీర్వాదకరమైన మార్గంలో ఉంటుంది. ఒకసారి మనం పేతురు జీవితాన్ని గమనిస్తే పేతురు యొక్క జీవితాన్ని రెండు భాగాలుగా మనం చేయొచ్చు. ఒకటి ఏంటంటే యేసు ప్రభుని కలుసుకోక మునుపు, యేసు ప్రభుని కలుసుకున్న తర్వాత, యేసు ప్రభువుని యేసు ప్రభు పేతురుని కలుసుకోక మునుపు కూడా తన జీవితము ప్రయాసముతోటి కష్టముతోటి ఉంది.
యేసు ప్రభుని కలుసుకున్న తర్వాత ఏ శ్రమ లేదు, ఏ కష్టం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ సమయంలో మనము దేవుణ్ణి చేర్చుకున్నప్పుడు, ఆయన మాట ప్రకారంగా చేసినప్పుడు, ఆయనకు లోబడి ఉన్నప్పుడు, ఆయనను వెంబడించినప్పుడు మన జీవితాలు మార్చబడతాయి, మనం కూడా దీవించబడతాం, మనం కూడా ఆశీర్వదించబడతాం. సో పేతుర్ని చేపలు పట్టే స్థాయిలో నుంచి మనుషులను పట్టే జాలలుగా యేసు ప్రభు మార్చి ఉన్నాడు. ఈరోజు నీకు కూడా అలాంటి జీవితం కావాలని నువ్వు కోరుకుంటున్నట్లయితే యేసు ప్రభుని హృదయంలోనికి చేర్చుకో. యేసు ప్రభు మాట ప్రకారంగా చేయడానికి ఇష్టపడు. యేసు ప్రభు యొక్క ఎదుట నువ్వు సాగిలపడి లోబడే విధముగా ఉండు. సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నిజంగా నువ్వు దీవించబడతావు. ప్రభు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు జీవితాన్ని మార్చినటువంటి యేసు ప్రభు, పేతురు జీవితంలో ఉన్న కష్టాలను తీసివేసిన యేసు ప్రభు నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన ఉన్నటువంటి కష్టాలను తీసివేసి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. కనుక మన జీవితాలను కూడా ప్రభువుకి అవకాశం ఇచ్చి మన జీవితాలను మనం మార్చుకుందాం. అటు కృపను దేవుడు మనకు దయచేయను గాక.